Hi friends, నేను మీ Kadapa alludu official. Present వచ్చేసి మనము చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ యొక్క దర్శనానికి వచ్చాము. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి వచ్చేసి ఒక 45 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. చిలుకూరు నుండి వచ్చేసి ఒక 4 కిలోమీటర్లో ఉంటుంది అనమాట. మనం ప్రజెంట్ చిలుకూరు ఊర్లో నుండి వచ్చేసి బాలాజీ స్వామి టెంపుల్కి వెళ్ళే రోడ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మన కమాన్ ఉంది కదా, ఆ కమాన్లో నుండి లోపలికి వెళ్ళాలన్నమాట రైట్ సైడ్. ఇది వచ్చేసి మనం అక్కడ నుండి చిలుకూరు నుండి ఇట్లా వచ్చి ముందుకి ఇక్కడ రైట్ తీసుకోవాలి. ఖచ్చితంగా రైట్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడికి వస్తామన్నమాట. ఇది చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ యొక్క ఎంట్రన్స్లో ఇక్కడ వచ్చేసి టోల్ వసూలు చేస్తారనమాట. మనకు బైక్లకు కానీ కార్లకు కానీ వెహికల్స్కి ఇక్కడ 20 రూపీస్ బైకులకి, 40 రూపీస్ వచ్చేసి కార్లకి తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి మెహదీపట్నం నుండి మన వెహికల్ బస్సులు అనేది వస్తాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి మనకు బస్ స్టాప్ అనమాట. ఇక్కడికి బస్సులు వస్తాయి. మన రెండోది మన వెహికల్స్ అనేది ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి చెక్ పాయింట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి చెక్ పాయింట్. జనాలు ఎక్కువ ఉన్న టైంలో వచ్చేసి మనకి కార్లు అనేది లోపల పంపించారు, లేకపోతే లోపలికి కూడా కార్లు వెళ్ళే వెహికల్స్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. బస్సులు అయితే ఇక్కడ వరకే లాస్ట్ అనమాట. ఏదైతే ఉన్నాయో ఈ ఆటో ఈ ఎంత ఉన్నాయి కదా ఇక్కడ వరకు లాస్ట్. ఇది వచ్చేసి మనము స్ట్రైట్ వెళ్తేనేమో చిలుకూరు బాలాజీ స్వామి యొక్క దేవాలయం వస్తుంది. ఇది రోడ్డు మీద వచ్చేసి మొత్తం మనకి షాపులు అవి ఉంటాయి. మనం ఈవినింగ్ 4 టైంలో అలాగ వచ్చాం కాబట్టి కొంచెం జనాల రద్దీ కూడా తగ్గింది. అందులో వచ్చేసి ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అనమాట. లోపల నుండి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి మనకి మొత్తం పూలు మనకి ఏదైతే తులసిమాల ఇవన్నీ అమ్ముతాయి. మీకు ఎంట్రన్స్లో కూడా చాలామంది వెంబడబడతారు, మా దగ్గర కొనుక్కోండి, మా దగ్గర కొనుక్కోండి, మా షాప్ ఉంది అది అని చెప్పేసి. రద్దీ ఎక్కువ ఉన్న చోటేమో ఇలా పంపిస్తారు. ఇది వచ్చేసి మనకి ముడుపులు కడతారనమాట, దారాలతో మొత్తం ముడుపులు కడతారు. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ ఎక్కువ మంది జనాల క్రౌడ్ ఉన్న టైపు. ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్ ఫోటో ఉంది కదా, ఇక్కడ నుండి పంపిస్తారు. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ధ్వజస్తంభము, కొబ్బరికాయలు వచ్చేసి ఇక్కడ కొట్టుకోవచ్చు. ఎక్కువ రద్దీ ఎక్కువ టైం ఉన్నప్పుడు ఈ లైన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈరోజు నేను వచ్చిన తర్వాత ఏమైందంటే పబ్లిక్ ఎక్కువ మంది లేరు కాబట్టి, భక్తులు ఎక్కువ మంది లేరు కాబట్టి కొంచెం త్వరగా కూడా అయిపోయింది. రెండోది ప్రదర్శనలు అనేది తిరుగుతారు కదా, మీ అందరికీ తెలిసి. ఇక్కడ ఏదైనా ముక్కు ముక్కుకున్న తర్వాత ప్రదర్శనలు అనేది చేయాలి. ఫస్ట్ ఒక ముక్కుకేమో ఫస్ట్ కోరిక కోరుకున్నప్పుడేమో ఒక ప్రదర్శన చేయాలన్నమాట. రెండోది తీరిన తర్వాత వచ్చేసి 11 అనేసి వేసారు. నేను బోర్డులో చూశాను, నాకు కూడా అంత క్లియర్గా లేదు. రెండోది ఇక్కడ మనకు ఒక బోర్డు ప్రదక్షిణాలు ఎలా తిరగాలి ఏంటి అనేది కూడా ఇచ్చారు. అట్లాగే టైమింగ్స్ కూడా అక్కడ ఇచ్చారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి శివాలయం అని ఉంటుంది రైట్ సైడ్లో. మనకు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి చాలామంది ఈ ఎంట్రన్స్లో నుండి వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో మనకి శివాలయం అనేది ఉంటుంది. మనం వచ్చి కూర్చోవచ్చు. ఈ చెట్టు ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా మన శివుడు పరమేశ్వరుడు ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ కూడా ఇక్కడ శివాలయం దగ్గర ఉన్న వాళ్ళు కొబ్బరికాయ ఇక్కడ కొనుక్కోవచ్చు. అట్లాగే శివాలయం దగ్గర ఫ్రీగా స్టూడెంట్స్కి వచ్చేసి మనకి పెన్నులు బుక్స్ అనేది ఇస్తారు. ఇందాక ఉన్న చోట్ల బుక్ స్టాల్ అవి కూడా కొని మనం ఎవరికైనా డొనేట్ చేయాలి, దేవాలయంలో ఇస్తాం, వాళ్ళందరికీ ఇస్తారనమాట. బయటకు రాగానే అంటే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు రాగానే మొత్తం ఇక్కడ వచ్చేసి షాపులు అవన్నీ ఉంటాయి. మీకు ఏమంటారు ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తము ఉంటాయి. చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో ఉంటుంది అంట, రేటు కూడా పెద్ద మొత్తంలోనే ఉంటుంది, అది వేరే విషయం. ఇక్కడైతే మన ప్రసాదాలు కావచ్చు, లేకపోతే దేవుడికి సంబంధించినవి కావచ్చు, ఇంకా రకరకాలుగా మొత్తం ఉంటాయి. ఇంకా జనాలు తక్కువ ఉన్న దానివల్ల ఈరోజు మీకు మొత్తం వీడియోలో చాలా క్లియర్గా వస్తుంది, డిస్టర్బెన్స్ లేకుండా వస్తుంది అనమాట. లేకపోతే మనకి ఇంత వీడియో తీసేంత
ఛాన్స్ మనకు రాకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విజా వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. ఎక్కువ మంది వీసాల కోసం వచ్చి ఇక్కడ కోరిక కోరుకొని నెరవేరిన తర్వాత మళ్ళీ కూడా కోరికలు కోరుకుంటారు అనమాట. మనం వచ్చేసి ఇది వీడియో మొత్తం మీకు ఫస్ట్ నుండి కూడా చివరి వరకు మొత్తం అందరూ చూసారని అనుకుంటున్నా. మీకు ఎక్కడికైనా చిన్న చిన్న మిస్టేక్లు జరిగింటే నెక్స్ట్ వీడియోలో కూడా
ఎలాంటి పొరపాటు లేకుండా చూస్తాను. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్నంత ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.